కండరాల క్షీణత వ్యాధితో బాధపడుతూ వైద్యం చేయించలేకపోతున్న నిరుపేద ఇంటర్ విద్యార్థి రాకేష్ గురించి తెలుసుకొని తెలంగాణ సీఎం Revanth Reddy చలించిపోయారు. గురువారం ఈనాడులో వచ్చిన నాకు బతకాలని ఉందమ్మా కథనంపై సీఎం స్పందించారు. తక్షణమే రాకేష్కు కావాల్సిన వైద్య సాయం అందించాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఉచితంగా వైద్యం అందించడంతో పాటు ఛార్జింగ్ వాహనాన్ని కూడా అందించాలని సూచించారు. రేవంత్ ఆదేశాలతో రాకేష్ కుటుంబ సభ్యులతో సీఎం ఓఎస్డీ వేముల శ్రీనివాసులు ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా ఆదుకుంటామని సీఎం తరపున హామీ ఇచ్చారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం రంగయ్యపల్లి గ్రామానికి చెందిన గూళ్ల రాకేష్ చాలా కాలంగా సూడో మస్క్యులర్ డిస్ట్రోఫీ అనే కండరాల క్షీణత వ్యాధితో బాధపడుతున్నాడు. ఇటీవల వ్యాధి తీవ్రత పెరగడంతో నడవలేని స్థితికి వచ్చాడు. అయితే రాకేష్కు ఆరోగ్యం మెరుగుపడాలంటే ఖరీదైన ఇంజెక్షన్లను క్రమం తప్పకుండా ఇవ్వాలని వైద్యులు సూచించారు. పేదరికంలో ఉన్న అతడి కుటుంబం ఖరీదైన వైద్యం చేయించలేకపోతోంది. రాకేష్ దీనస్థితిపై ఈనాడులో కథనం రావడంతో సీఎం స్పందించి వైద్య సాయం అందించాలని ఆదేశించారు. తమ బిడ్డను ఆదుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాకేష్ తల్లిదండ్రులు గూళ్ల సమ్మయ్య, లక్ష్మి ధన్యవాదాలు తెలిపారు.